Hi friends, welcome to my channel. ఇవాళ Sunday special ఏంటంటే నేను, మా పిల్లలు, మా హస్బెండ్ కలిసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. ఇదైతే మా ఇల్లు. ఇదే ఫ్రెండ్స్ మా ఇల్లు. మా అబ్బాయి, మా చెల్లెళ్ళ అబ్బాయి, మా అమ్మాయి. ఈ అమ్మాయి అయితే మా చెల్లెళ్ళ అమ్మాయి. అయితే ఇదైతే హాల్ ఫ్రెండ్స్. ఇదైతే దేవుడి గది ఫ్రెండ్స్. ఇదైతే వంటగది ఫ్రెండ్స్. వంటగదిలోనే దేవుడి రూము పక్కన పెట్టేసాము. ఇటు పక్క దేవుడి గది పెట్టాము. మొత్తం మా ఈ 3 గదులు ఫ్రెండ్స్. ఇటైతే ఇంటి ఎదురుగా మా మమ్మీ తులసి మొక్క అయితే పెట్టింది. అదివరకే పెట్టాం కానీ అప్పుడు తులసి మొక్క వాడిపోయింది. వాడిపోయి ఎండిపోయేసరికి మా అమ్మోళ్ళు మొన్న తెచ్చి కొత్తది వేశారు. అది చిన్న చిన్నగా కొంచెం ఇలా మొక్కగా పెరిగింది. మా అమ్మ అయితే రోజు దీనికి పూజ చేస్తుంది ఫ్రెండ్స్. పూజ చేశాకే పొద్దున్నే లేచి, డైలీ పొద్దున్నే లేచి పూజ చేశాకే మా మమ్మీ మా డాడీ వెళ్తారు పనికి. ఇదైతే ఇటు నుంచి వస్తాం ఫ్రెండ్స్ మేమైతే. ఇది మా చిన్న సందు అనమాట. ఇదైతే మా నాయనమ్మ గది ఫ్రెండ్స్. మా మమ్మీ చాలా శుభ్రంగా ఉంచిద్ది. ఇదైతే కొంచెం ఓపెన్ ప్లేస్. ఇది బట్టలు ఉతుక్కోవడానికి కానీ గిన్నెలు కడుక్కోవడానికి కానీ ఇది కొంచెం ఓపెన్ ప్లేస్ అనమాట. ఇదైతే బాత్రూమ్ ఫ్రెండ్స్, చెప్పనవసరం లేదు ఇంకా.
మా ఇంట్లో అయితే ములగ చెట్టు అయితే ఎప్పటి నుంచో వేసాము. మునుపైతే మునుపు నరికేశారు, దాన్ని ఇంకా అలాగే వదిలేసాం. కాకపోతే మేము వస్తున్నప్పుడు అవసరం వస్తాయని ఇంకా దాన్ని అలాగే వదిలేసరికి ఇలా పెద్దది అవుతుంది. కాయలు కాసినప్పుడల్లా మేము తీసుకొని వస్తాం అనమాట. పైన అయితే ఒక గది ఉంది ఫ్రెండ్స్, నేనైతే మీకు ఇప్పుడు అది చూపిస్తాను. మేము ఇలా వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ ఇలా సందులో నుంచి ఇలా ఇంక వెళ్తాం అనమాట. ఇది మొత్తం కొంచెం చిన్నగా ఓపెన్ ప్లేస్ అనమాట. ఇప్పుడైతే మెట్లు ఉన్నాయి. పైన ఒక గది ఫ్రెండ్స్. ఇలాగే వచ్చినప్పుడు సరిపోవట్లేదని అమ్మోళ్ళు పైన వేశారనమాట. మొత్తం మా హాలు, కిచెను, మా నాయనమ్మ గది ఒకటి, ఇది ఒకటి, 4 గదులు ఫ్రెండ్స్ మొత్తం. ఇది ఫ్రెండ్స్ పైన అయితే ఇలా ఉంటుంది. ఇక మేము ఎప్పుడు వచ్చినా అయితే ఇక్కడికి వస్తాం అనమాట పైకి. కింద వాళ్ళు అయితే మా చెల్లి వాళ్ళు ఉంటారు. మేమైతే ఇక్కడికి పైన ఇలా వస్తాము. ఇది మొత్తం ఇలా నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ములగ చెట్టు అది కొంచెం అవతల పక్క మాది కొంచెమే ఉంది ఓపెన్ ప్లేస్. ఇది ట్యాంకీ అనమాట. ఇటు కూడా పైన అయితే ఇలా కొంచెం చిన్న సందులాగా ఉంటుంది. కాకపోతే అక్కడ దాకా వెళ్తాము. అక్కడ కొంచెం మధ్యలోకి వెళ్ళేసరికి ఇంకా పట్టమన్నమాట. అక్కడ కొంచెం సేపు గోడ కొంచెం అడ్డం వస్తుంది. ఇది ఫ్రెండ్స్ పైన అయితే ఇది మా బెడ్రూమ్ అనమాట. అయితే ఎవరు వచ్చినా ఇక్కడే ఉంటాము, వాళ్ళని లేదు మేమని లేదు, ఎవరైనా సరే ఉంటాము. ఎవరు వాళ్ళ ఒక ఫ్యామిలీ అనే మా ఫ్యామిలీ లేదు. ఇదైతే చెప్పనవసరం లేదు ఉయ్యాల. ఇది ఫ్రెండ్స్ ఇంకా ఇది మా హౌస్ అయితే ఏదో మాకు ఉన్న దాంట్లో మేము ఇలా కట్టుకున్నాం అనమాట. ఇది కట్టుకోవడానికే చాలా అప్పులు చేసుకొని జరగని పరిస్థితిలో అలా కట్టుకున్నాను అనమాట. ఇదైతే మాకున్న దాంట్లో ఇంక ఇదే ఫ్రెండ్స్ మా ఇల్లు అయితే ఇది అనమాట. ఇంకా రోడ్డు ఇది మొత్తం. ఇక్కడికి వచ్చేసరికి ఇది సీట్ బేకర్. అప్పుడైతే మేము ఇల్లు కట్టుకున్న కొత్తలో అయితే లేదు ఇది. ఇలాగే బండ్లు ఎదురుగా అటు ఇటు వచ్చేవి ఆగట్లేదని మళ్ళీ మొన్న మేము ఇల్లు కట్టుకున్న నెలకు 2 నెలలకు వేసారనమాట. అప్పుడు ఇక ఇలా వచ్చేటప్పుడు అవతల వాళ్ళు ఇవతల వాళ్ళు ఆగి వస్తున్నారు. ఇదైతే మా ఇంటి ఎదురుగా సిమెంట్ రోడ్డు. ఇవన్నీ ఇంకా చుట్టూ ఇల్లులే. ఇది మా పక్కన వాళ్ళ ఇల్లు. Okay, bye friends. Video నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.